ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన జరపవలసినటువంటి సభకు warangal జిల్లా పార్టీ సీనియర్ నాయకులందరూ, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు మిత్రులు బాల్కొండ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, నేను చాలా సైట్లు కూడా మేము చూసాం ఈరోజు. సో ఇంకా మేము ఫైనల్ వ్యూకు రాలేకపోయినాం, ఎందుకంటే ట్రాఫిక్ జామ్స్ ఉండొద్దు, ప్రజలకు ఇబ్బంది కలగొద్దు అని చాలా జాగ్రత్తగా పార్కింగ్ ఏరియాస్ ఎక్కువగా ఉండాలి అని ఈరోజు ఒక రెండు స్థలాలు మాకు జిల్లా పార్టీ నాయకులు చూపించడం జరిగింది. వాటిని కొంత ప్రాథమికంగా చూసాం, కానీ చీకటి అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి చూసి ఫైనల్గా స్థలాన్ని నిర్ణయించాలని డిసైడ్ చేసుకున్నాం. వినూతనమైనటువంటి ఆలోచనలకు, ఆందోళనలకు బీఆర్ఎస్ పార్టీ మరి ఎన్నో రూపకల్పన చేసి ఎంతో వ్యూహాత్మకంగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. బీఆర్ఎస్ పార్టీ మీ అందరికీ కూడా తెలుసు, అది పుట్టడమే ఒక సామాజిక చారిత్రక అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడాల్సిన ఆవశ్యకత ఆ రోజు ఉండే. ఆనాటి ప్రభుత్వాలు కరెంటు బిల్లులు పెంచి తెలంగాణ రైతుల నడ్డీ విరిచే ప్రయత్నం చేసినటువంటి నేపథ్యం ఉండే. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి పద్నాలుగేళ్లు అవిశ్రాంతమైనటువంటి పోరాటాన్ని కొనసాగించి ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ అన్యాయాలకు మరి చరమగీతం పాడాలంటే రాష్ట్రం ఏర్పడడం ఒక్కటే దానికి మార్గం అని గట్టిగా నమ్మి ఆచార్య జయశంకర్ గారి ఆశీస్సులతో కేసీఆర్ గారు నాడు ఉద్యమాన్ని ప్రారంభించారు. తెలంగాణ ప్రజలు మరి కేసీఆర్ను, బీఆర్ఎస్ పార్టీని గుండె హత్తుకొని బ్రహ్మరథం పట్టారు. చివరికి కేసీఆర్ గారు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని ఆమరణ నిరాహార దీక్షకు సైతం పూనుకొని ఢిల్లీని కదిలించి రాష్ట్రాన్ని సాధించారు. అంతేకాదు, పది సంవత్సరాల పాలనలో రాష్ట్రాన్ని సాధించడమే కాదు, పదేళ్ల కేసీఆర్ గారి పాలనలో అద్భుతమైనటువంటి ప్రగతిని దేశానికే దిక్సూచిగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలిపి చూపారు. కేసీఆర్ గారు ప్రారంభించిన మిషన్ భగీరథ అనే కార్యక్రమం హర్ ఘర్ కో జల్ అని భారతదేశానికి మోడల్గా నిలిచింది. కేసీఆర్ గారు ప్రారంభించిన పిఎం కిసాన్ పథకానికి, అంటే రైతు బంధు పథకం పిఎం కిసాన్ పథకానికి మార్గదర్శిగా నిలిచింది. అట్లే మిషన్ కాకతీయ చెరువుల పునరుద్ధరణను కూడా కేంద్ర ప్రభుత్వం, వివిధ రాష్ట్రాలు మార్గదర్శకంగా తీసుకున్నాయి. అట్లా ఒక్క కార్యక్రమం కాదు, ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించి దేశంలోనే అత్యధిక వరిధాన్యం ఉత్పత్తి చేసే రాష్ట్రంగా తెలంగాణను నిలిపారు కేసీఆర్ గారు. రైతుల కోసం రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు, ప్రతి మండలానికి గోడౌను, నీటి తీరువా రద్దు చేయడమే కాదు పాత బకాయిలు కూడా రద్దు చేసి కాలువల కింద, చెరువుల కింద రైతులకు ఉచితంగా సాగునీరు అందించిన తొలి రాష్ట్రం కేసీఆర్ గారి ప్రభుత్వం. మిషన్ కాకతీయ కింద చెరువులు బాగా చేశాం. అన్ని ప్రాజెక్టులకు తూములు పెట్టి ప్రాజెక్టులు నీళ్లతో చెరువులు నింపే కార్యక్రమాన్ని చేసింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం. అట్లా ఎన్నో రకాలుగా అటు రైతులకు కూడా మేలు చేశాం. పర్ క్యాపిటా ఇన్కమ్లో దేశంలో అగ్రగామిగా తెలంగాణ నిలిపారు. జిఎస్డిపి గ్రోత్ రేట్లో దేశానికే మార్గదర్శకంగా తెలంగాణ రాష్ట్రం నిలిచింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన పథకాలే కాదు, హామీ ఇవ్వని కార్యక్రమాలు కూడా చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమో ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఆపసోపాలు పడుతున్నారు. ఆరు గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా అమలు చేయలే. మహిళలకు ఏం చెప్పిండ్రు? మహాలక్ష్మి ఉచిత బస్సు, ఉచిత బస్సుకు పరిమితమైనరు, మహాలక్ష్మి ఎగ్గొట్టిండ్రు. చేయూత నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నారు, అమలైన పరిస్థితి లేదు. రైతులకు పదిహేను వేల రైతు బంధు అన్నారు, రెండు లక్షల రుణమాఫీ అన్నారు, అమలైన పరిస్థితి లేదు. పేదలకు ఇండ్లు అన్నారు, పదిహేను నెలలైనా పదిహేను ఇండ్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టలేకపోయింది. ఇట్లా ఇచ్చిన హామీలు అమలు చేయని చరిత్ర కాంగ్రెస్ది అయితే, హామీ ఇవ్వకపోయినా కళ్యాణ లక్ష్మి పథకం పదమూడు లక్షల మంది పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కళ్యాణ లక్ష్మి పథకాన్ని అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. రైతు బంధు, రైతు బీమా, అదేవిధంగా ఉచిత చేప పిల్లల పంపిణీ, ఉచితంగా గొర్రెల పంపిణీ, కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు, కంటి వెలుగులు, అమ్మ ఒడి, విద్యార్థులకు సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం, సంచార పశు వైద్యశాలలు, ఇట్లా ఒకటేంటి ఎన్నో కార్యక్రమాలు ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా ప్రజల అవసరాలను గుర్తించి ఎప్పటికప్పుడు చేసి చూపిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. సరే, రాజకీయాల్లో ఒడిదుడుకులు ఉంటాయి, గెలుపు ఓటములు ఉంటాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఈ రజతోత్సవ వేడుకల సందర్భంగా పద్నాలుగేళ్ల పోరాటం, పదేళ్ల పాలన, ఈ రెండింటి మేళవింపు మా రజతోత్సవ వేడుకలు. సో ఈ రజతోత్సవ వేడుకలు ఏడాది పాటు జరపాలని కూడా పార్టీ నిర్ణయించింది. అందులో మొట్టమొదట warangal బహిరంగ సభతో ఈ రజతోత్సవ వేడుకలు ప్రారంభమవుతాయి. సో ఈ warangal లో అద్భుతంగా ఈ సభ జరపాలని, అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు కేసీఆర్ గారిని చూడాలని, కేసీఆర్ మాట వినాలని, ప్రజలు మళ్ళీ కేసీఆర్ రావాలి అని చెప్పి ఈరోజు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. అద్భుతంగా వాలంటీర్గా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున ప్రజలు ఈ సభకు వచ్చే అవకాశం ఉంటుంది కనుక వేసవికాలం పార్కింగ్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ఈ సభను నిర్వహించాలని చెప్పి మరి మేము ప్లాన్ చేసుకోవడం జరుగుతూ ఉంది.